సో మనం మనం రైజ్ చేసినటువంటి కొన్ని అంశాలే, ఇంకా చాలా ఉన్నాయి, చెప్పుకుంటా పోతే ఒక పుస్తకం రాయొచ్చు.
ఓకే,
హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు టీటీడీపై సంధించిన ప్రశ్నలు, అనుమానాలు Bharatavarsha వేదికగా, అలాగే వారు వివిధ మాధ్యమాల్లో తమ యొక్క గళాన్ని వినిపిస్తూనే ఉన్నారు, ధర్మ పోరాటం చేస్తూనే ఉన్నారు. సో అందులో భాగంగా ఫుట్పాత్ల మీద వ్యాపారాలు, అందులోనూ ఆ వ్యాపారాలు ఏం చేస్తున్నారు, సిగరెట్లు, బీడీలు, గుట్కాలు, అలాగే అన్యమత గుర్తులు గల వాహనాలు కొండపైకి వెళ్తూ ఉంటే విజిలెన్స్ అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించడం జరిగింది.
గుట్కాలు
అన్నదానం, లడ్డు వీటి విషయాల్లో నాణ్యతని కోరడం జరిగింది. అది ఒక భక్తుడిగా ఒక సాధారణ కోరిక అది.
అంతే
కొండపైన అక్రమ నిర్మాణాలు, అరుదైన వృక్షజాతులు, వన్యప్రాణుల సంరక్షణకు ఏం చేస్తున్నారు. ఆ తర్వాత శ్రీవాణి ట్రస్టు లోగుట్టు, దీని గురించి కూడా, ఎందుకంటే అది ఎప్పుడూ లేనంత దారుణమైన వివాదం అది.
వివాదం
ఇక ఆన్లైన్ దర్శనాలు, ఆఫ్లైన్ దర్శనాలు, విఐపి దర్శనాలు, వీటి కేంద్రంగా కూడా కొన్ని ప్రశ్నలు, అలాగే కొన్ని సలహాలు అందించడం జరిగింది. ప్రాంక్స్ పేరుతో లోపల కెమెరాలు తీసుకువెళ్తా ఉన్నారు, తీసుకువెళ్ళిన వాళ్ళు హిందువులు కూడా కాదు, ఒక ముస్లిం అని తేలింది. మరి రేపొద్దున ఇలాంటివి ఇంకేదన్నా జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబిలిటీ?
అంతే కదండి.
సో లోపలికి కెమెరా వెళ్ళిందంటే రేపొద్దున ఇంకొక పేలుడు పదార్థం కూడా వెళ్ళొచ్చు. ఒకే ఆధార్ కార్డుతో పదుల కొలది సుప్రభాత సేవ టికెట్లు కూడా ఈ మధ్యనే, నిన్న నిన్నటి న్యూసే అది, ఎవరో కొనుక్కున్నారంట, అది ఎలా సాధ్యపడింది? అలాగే నైంటీ డేస్కి ఒకసారి మాత్రమే దర్శనం అనే నిబంధన ఉంది. అంతకుముందు నూట ఎనభై రోజుల పాటు ఉంటే ఆ తర్వాత నైంటీ డేస్కి కుదించారు.
నైంటీ డేస్కి కుదించారు.
అంటే తొంభై రోజులకు ఒకసారి మాత్రమే వెళ్ళాలి ఆ కొండ మీదకి, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళడానికి లేదు. ఇన్ని రకాలైన నిబంధనలు, ఇన్ని షరతుల, అంటే మన శ్రీవారిని మనం దర్శించుకోవడానికి ఈ నాకు తెలిసి బ్రిటిష్ హయాంలో కూడా ఇన్ని రూల్స్ ఉండవేమో.
అసలు ప్రపంచంలో ఏ మతానికి ఎట్లాంటి దరిద్రాలు లేవండి, మనకు మాత్రమే పెట్టారు. ఏమన్నంటే భక్తుల తాకిడి ఎక్కువైపోవటం వల్ల సామాన్యులకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాబ్లం ఏంటంటే టీటీడీ అనేది ఈ విఐపి సేవలు మానుకుంటే స్వామివారి దర్శనం అద్భుతంగా చేయించవచ్చు.
కరెక్ట్ అండి, అవును. ఇది గత ఐదేళ్లలో అయితే ఇంకా ఎక్కువగా సాగింది.
ఎగ్జాక్ట్లీ,
సో వీటి కేంద్రంగా మనం మీరు చేసిన కొన్నింటిలో మార్పులు వచ్చినట్లుగా తెలుస్తుంది.
ఖచ్చితంగా వచ్చాయండి. ఒకటేంటంటే నిన్న టీటీడీ అధికారులు మళ్ళీ తిరుచానూరులో సైతం ఈ దాడులు చేయటం జరిగింది, షాపులపైన రైడ్స్ చేయటంతో పాటు వాళ్ళందరినీ కూడా ఇచ్చేసి షాప్స్లోంచి ఈ సిగరెట్లు, గుట్కాలు వీటన్నిటిని కూడా తీపిచ్చేయటం జరిగింది.
Very good.
ఖచ్చితంగా మన పోరాటం అనేది ఫలితం ఇస్తూనే ఉంది.
అవును
అయితే ఈ పోరాటం ఈరోజు కొత్తగా మొదలుపెట్టింది కాదు, టీడీపీ వచ్చిన తర్వాత గత ఎనిమిదేళ్ల నుంచి మనం చేస్తూనే ఉన్నాం వివిధ అంశాల మీద.
అవును
అయితే ఈ అంశాల గురించి మాట్లాడేటప్పుడు పత్రిక యొక్క భాష గురించి కూడా ఒకటి మాట్లాడుకోవాలండి.
అవునవునవును.
నిజంగా టీటీడీ అధికారులు
అంటే ఒకటి వాళ్ళు పని చేయరు, వాళ్ళు ఏదో ఒక మూస ధోరణిలో వెళ్ళిపోతూ ఉన్నారు.
పని చేయరు,
సరే, ఇటువంటి వాళ్ళు కష్టపడి క్షేత్రంలోకి వెళ్ళి రిస్క్ చేసుకొని మరీ తట్టి లేపినప్పుడు వాళ్ళ బాధ్యతలు వారికి గుర్తొచ్చి వాళ్ళ విధులు వారు నిర్వర్తించే టైంలోన ఈ పత్రికా భాష అనేది ఒక ప్రధానంగా సమస్యగా మారింది.
తట్టి లేపితే చా చాలా
అసలు వీళ్ళకి ఏ భాషలో సమాధానం చెప్పాలో ఈ పత్రికా భాష వాళ్ళకి? టీటీడీ అధికారుల అత్యుత్సాహం అంట. అంటే వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తే అత్యుత్సాహం అనే శీర్షిక ఎవరన్నా పెడతారా బుర్రున్నోడు? ఇది ఏ మరి ఏ పనికిమాలిన పత్రిక, మరి బొగడ పత్రిక అంతే.
ఏదో బొకడా పత్రికల ముందు ఉంటాయి కానీ
పొగాకు ఉత్పత్తులు సీజ్ చేయడంపై తిరుచానూరు వ్యాపారుల ఆగ్రహం. అంటే దాని అర్థం ఏంటంటే పొగాకు ఉత్పత్తుల్ని అక్కడ స్వేచ్ఛగా వదిలేయాలన్నా అమ్ముకోవడానికి, లేకపోతే దాన్ని కన్జ్యూమ్ చేయడానికి? నాకు అర్థం కాదు.
బహుశా ఇది రాసిన వాళ్ళకి అక్కడ ఏదైనా షాపులు ఉండి ఉండొచ్చు, మరి ఆ షాపుల నుంచి కూడా ఇట్లా అయ్యి ఉండొచ్చు.
ఉండొచ్చు మరి ఏమన్నా. మాంసము పొగాకు విక్రయాల నిషేధంపై ముందస్తుగా నోటీసులు కూడా ఇవ్వకుండా టీటీడీ అధికారులు సరుకు స్వాధీనం చేసుకోవడం తిరుచానూరులో విమర్శలకు దారితీసింది.
అంటే ఇప్పుడు ఏంటండి నోటీసులు అంటే, ఇప్పుడు గుడి బయట మాంసము సిగరెట్లు అమ్ముతూ ఉంటే మీకు నెల రోజులు టైం ఇస్తున్నాం, ఈ నెల రోజులు అమ్ముకుని నెల తర్వాత ఆపేయాలని చెప్పేసి పర్మిషన్ ఇవ్వాలా?
అలాగే ఉంది పక్కాగా.
ఏం అంటే
వీడు రాసినోడైతే ఎవడైనా సరే ఎవడో కానీ మొత్తానికి బాగా ధర్మం పట్ల విశ్వాసం ఉన్నోడే.
అవును, ఇది మళ్ళీ చూడండి వార్తలు. వారం రోజుల క్రితం హిందూ సంఘాలు తిరుచానూరులో మాంసం పొగాకు ఉత్పత్తులు అమ్మకుండా చర్యలు తీసుకోవాలని టీటీడీ దృష్టికి తీసుకొచ్చారు.
Very good.
దీంతో మాంసం పొగాకు ఉత్పత్తులు అమ్మకుండా మాడవీధుల్లో వ్యాపారులకు అవగాహన కల్పించాలని పంచాయతీ ఈవోకి టీటీడీ విజిలెన్స్ అధికారులు సూచించినట్లు సమాచారము. తర్వాత పంచాయతీ సిబ్బంది మాడవీధులు, ఇది గుర్తుపెట్టుకోండి, పంచాయతీ అధికారులు మాడవీధుల్లో ఉన్న షాపుల వద్దకు వెళ్ళి సిగరెట్టు బీడీలు విక్రయించరాదని చెప్పారు.
తర్వాత
పంచాయతీ నుండి నోటీసులు ఇచ్చి స్థానిక వ్యాపారులకు అవగాహన కల్పించాక పొగాకు ఉత్పత్తులపై నిషేధం అమల్లోకి తెచ్చి ఉంటే బాగుండేది.
ఓ
అలా కాకుండా టీటీడీ ఎస్టేట్ విభాగంలో తహసీల్దార్ లలితాంజలి, ఏవీఎస్ఓ సతీష్ కుమార్, పంచాయతీ అధికారులు బుధవారం ఉదయం ఆలయ మాడవీధుల్లోని దుకాణాల్లో తనిఖీలు చేశారు. దుకాణాల్లో ఉన్న సిగరెట్లు బీడీలు వెలుపల వేసి మూట కట్టి శ్రీవారి సేవకుల ద్వారా విజిలెన్స్ కార్యాలయానికి తీసుకెళ్లారు. దీంతో దుకాణదారులు అక్కడికి ముందస్తు సమాచారం లేకుండా అంగళ్లలో సరుకును ఎలా తీసుకెళ్తారంటూ గట్టిగా ప్రశ్నించారు. అంటే హిందూ సంఘాలుగా మేము వెళ్ళి పోరాటం చేసి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళు యాక్టివ్ అయ్యారు, పత్రికలోనే రాశారు. యాక్టివ్ అయిన తర్వాత ఏంటి చేసేదే తప్పుడు పని. అది ఎక్కడ మాడవీధుల్లో డైరెక్ట్గా, గ్రామంలో మరో చోట అయితే వేరు, సాక్షాత్తు గుడి మాడవీధుల్లోనే ఇలాంటి దౌర్భాగ్య పనులు చేస్తూ ఉంటే దానికి ఇంకా టైం ఇవ్వాలి, ఇట్లాంటి కోరటం ఎంత దారుణం అండి.
అవును
మాంసం అంగళ్ళకు ఆల్రెడీ నోటీస్ ఇచ్చారు, ఈ సిగరెట్టు షాపులు వీటన్నిటికీ కూడా నోటీసులు ఇవ్వాలా?
అంతే కదా. సో ఇలాంటి వాళ్ళని ఏమనాలనేది మీరే కామెంట్స్ రూపంలో చెప్పండి.
ఎగ్జాక్ట్లీ. లడ్డూల విషయంలో కూడా చూసుకున్నట్లయితే గతంలో లడ్డు నాణ్యత గురించి కూడా మనం ఈవో గారి దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది. దాని మీద ఈవో గారు తనిఖీ చేయడంతో పాటు గతంలో ఏదైతే ఆరోపణలు వచ్చినాయో లడ్డు మినిమం నూట అరవై గ్రాముల నుంచి నూట తొంభై గ్రాముల మధ్య ఉండాల్సిందే, అంత ఉండట్లేదండి అని చెప్పేసి చెప్పడంతో ఆ తనిఖీల్లో కూడా ఈవో గారు సూచనలు ఇచ్చారు. నూట అరవై నుండి నూట డెబ్బై ఐదు గ్రాముల బరువు ఉండేలా చూసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పేసి చెప్పారు. దాంతోపాటు వాటి నాణ్యతను కూడా మార్చాలని చెప్పారు. హిందూ సంఘాలుగా మనం ఇన్ని పోరాటాలు చేస్తుంటే వీటన్నిటి గురించి మాట్లాడకుండా ఒక్క వార్త గురించి వీళ్ళు హైలైట్ చేస్తున్నారు. ఈ ఒక్క వార్త గురించి హైలైట్ చేసిన దానికి ఇప్పుడు మనం వంద వార్తలు చూపిస్తాం.
సరే, ఒక
మరి వాటన్నిటి మీద ఏం యాక్షన్స్ తీసుకుంటారో దాని గురించి కూడా మనం మాట్లాడాలి.
అవన్నీ కూడా ఇలాగే ఫేక్ అని బయటకు వచ్చి ఎస్ ఇదిగో ఈ అంశం ఫేక్, ఇది ఫేక్, ఇది ఫేక్ అని వాళ్ళు నిర్ధారణకు రావాలి, చేయాలి, నిరూపించుకోవాలి,
వాళ్ళు నిర్ధారణకు రా నిర్ధారణ చేయాలి, వాళ్ళ బాధ్యత. ఫేక్ అని నిరూపించాలి వాళ్ళు. దాంతోపాటు ఈ ఆరోపణల్లో ఏదైతే ఒకటైనా ఫేక్ అని నిరూపించలేకపోతే ఒకటైనా సరే అట్లాంటి వాటి మీద కూడా వాళ్ళు చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టాలి, చర్యలు తీసుకోవాలి,
తీసుకోవాలి. అవును. సో ఇది భక్తుడిగా మన బాధ్యత, అధికారులుగా అది వారి బాధ్యత.
అంతే.